7 రోజుల్లోనే మీకు ఎంత సన్నగా పిలకలా ఉన్న జుట్టు కూడా చాలా మందంగా అవుతుంది. మీ జుట్టు ఎక్కువగా ఊడిపోయి మాడు మొత్తం కనిపిస్తుందా, పిలకలా అవుతుందా? అయితే ఈ ఆయిల్ని రెగ్యులర్గా అప్లై చేయండి. ప్యాక్స్ వేసుకునే టైం లేనప్పుడు ఈ ఆయిల్ని అప్లై చేయండి. మీ జుట్టు చాలా ఒత్తుగా చాలా మందంగా అవుతుంది. ఖచ్చితంగా 7 రోజుల్లో మీకు రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ చూసి మీరే షాక్ అయిపోతారు. దీనికి కావాల్సింది ఫస్ట్ అయితే కొన్ని తమలపాకులు, కొన్ని మందారాకులు, కొంచెం అలోవెరా, మెంతులు, ఇంకా కలోంజీ సీడ్స్, ప్యూర్ కొబ్బరి నూనె, పారాషూట్, వేరే ఏ బ్రాండ్ ఆయిల్ వాడొద్దు. తర్వాత కొంచెం ఆముదము, అన్ని మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నేనేమేమి వాడానో అన్ని వీడియో పైన లింక్ చేస్తాను, మీకు కావాలంటే కొనుక్కోండి. కలోంజీ సీడ్స్ అన్నీ కూడా నేను లింక్ చేస్తాను, కొనుక్కోండి. తర్వాత అన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఐరన్ ప్యాన్లో చేసుకుంటే ఇంకా మన హెయిర్ చాలా బాగుంటుంది. మీకు ఒక లేకపోతే నార్మల్ దాంట్లో చేసుకోండి. ఐరన్ కడాయి లింక్ కూడా నేను పైన ఇస్తాను, ఇవ్వడానికి ట్రై చేస్తాను, చెక్ చేయండి. మంచిగా నేనైతే ఒక దీనికి క్వాంటిటీ ఏముండదు. ఈ నూనె ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక 3 మంత్స్ నుంచి 4 మంత్స్ వరకు ఈజీగా మనం వాడుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద కప్పు వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని కూడా అందులో వేసుకొని సిమ్ములోనే ఈ నూనె మరగాలి, గుర్తుపెట్టుకోండి. హైలో పెడితే మాత్రం అంత యూజ్ ఉండదు. సిమ్ములో బాగా 20 నిమిషాలు మరిగిన తర్వాత ఈ ఆకులు అనేవి మరీ మాడిపోకుండా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడపోసుకోండి. వెంటనే వడపోసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత వడపోసుకుంటే ఆయిల్ అనేది ఆకులకు పట్టుకొని ఇంకా ఎక్కువ ఆయిల్ అనేది రాదనమాట మనకి. అందుకే వెంటనే వడపోసుకొని చల్లారబెట్టుకోండి. మంచిగా చల్లారిన తర్వాత ఆముదం 3 స్పూన్లు వేసుకున్నాను. ఆముదం వల్ల తెల్ల జుట్టు నల్లగా అవుతుంది, ఇంకా జుట్టు కూడా చాలా స్మూత్గా చాలా సిల్కీగా అవుతుంది. మీరు ఖచ్చితంగా ఆయిల్ని రోజు అప్లై చేసుకోకుండా తలస్నానం చేసే ముందు రోజు మాత్రమే అప్లై చేసుకోండి. నెక్స్ట్ డే ఉదయం తలస్నానం చేయండి. ఎక్కువ రోజులు తలకి ఆయిల్ పెట్టుకోవడం వల్ల డస్ట్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది ఆయిల్, కాబట్టి మన తలపై మొత్తం డస్ట్ ఫామ్ అయిపోయి జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది. అండ్ జుట్టుకి ఆయిల్ ఎట్లా పెట్టుకోవాలి, ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎలా వాష్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చేద్దాం అనుకుంటున్నాను. కావాలంటే పార్ట్ 2 అని కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.